ప్రశ్న ఏంటి అంటే, ఎవరు ఆయన రాజ్యానికి వారసులు లేదా హక్కుదారులు లేదా యోగ్యులు లేదా ఆయన రాజ్యములో ఉండేవారు ఎవరు అనేది గనక మనం గమనిస్తే, రండి చూద్దాం. కొన్ని మాటలు మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఎవరంటే మనం గమనిద్దాం, మత్తయి సువార్త నుంచే చాలా వరకు, అంటే మత్తయి సువార్తలో మనం గమనిస్తాం దేవుని ప్రభు రాజ్యం అని లేదా పరలోక రాజ్యం అనే మాట గమనిస్తాం మత్తయి సువార్తలో. మిగిలిన సువార్తలో దేవుని రాజ్యం అని ప్రభు రాజ్యం అని ఉంటుంది. ఇదే మాటలు అక్కడ కూడా ప్రభు రాజ్యం అనే దేవుని రాజ్యమనో పరలోక రాజ్యం అనేదో ఉంటుంది. అందుకని నేను ఒక మత్తయి సువార్త నుంచే కొన్ని మాటలు తీసుకున్నా, అవి మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, మొదటిగా మత్తయి సువార్త మూడో అధ్యాయము రెండవ వచనం ఇందాక మనం చదువుతూ వచ్చాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము రెండవ వచనం, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని. కాబట్టి ఎవరు పరలోక రాజ్యములో ఉంటారు అంటే మారు మనస్సు పొందినటువంటి వారు, మనస్సు మార్చుకున్నటువంటి వారు పరలోక రాజ్యములో ఉంటారు అనేది మనం చూస్తాము. కనుక మనసు మారటం అంటే యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచటం ద్వారా మన హృదయం, మన మనస్సు మార్చబడుతుంది. తద్వారా పాప సంబంధమైనటువంటి క్రియలలో నుండి విడిపించబడి మనము పరలోక రాజ్యానికి వారసులంగా ఉంటాం. రెండవదిగా మనం గమనిస్తే చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము ఐదవ వచనం. ఇందాక అన్న కూడా చదివించినట్టున్నాడు. ఏమని? ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అంటే చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయము చదవమ్మా, ఐదో వచనం.
యేసు ఇట్లనెను, నీటి మూలముగా
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపడు.
వస్తేనే గాని రాజ్యములో ప్రవేశింపలేడని.
కాబట్టి ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలం అంటే మారు మనస్సు పొందిన తర్వాత రెండవదిగా బాప్తిస్మ సాక్ష్యం. ఎవరైతే బాప్తిస్మంలో సాక్ష్యం ఇస్తూ వచ్చారో కదా, నికోదేము వచ్చినప్పుడు అంటాడు క్రొత్త జన్మ కావాలి అని. క్రొత్త జన్మ కావాలంటే ఇప్పుడంటే మనకి బైబుల్ వ్రాయబడి ఉంది కాబట్టి మనకు తెలుసు. అప్పుడు మనం ఒకవేళ ఉండి ఉంటే కొత్త జన్మ అంటే ఇదేంది కొత్త జన్మ అంటున్నారు. మళ్ళీ ఆయన నికోదేము నీలాంటి వాడు నాలాంటి వాడు కాదు, ఆయన ప్రవీణుడు, ధర్మశాస్త్రంలో ప్రవీణుడైన ఆయన ఏమన్నాడు అంటే, నేను మళ్ళా రెండోసారి తల్లి గర్భంలోకి వెళ్ళాలా కదా.
ఆయనన్నా మాట అడిగాడు. మనమైతే ఎర్రి మొఖాలు వేసేవాళ్ళు కదా, తెల్ల మొఖాలు వేసేవాళ్ళు. ఇప్పుడంటే రాయబడి ఉంది, దానికి వివరణ రాయబడి ఉంది కాబట్టి మనకు అర్థమైంది. కాబట్టి నీటి మూలముగా ఆత్మ యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాను అనే సాక్ష్యము కలిగి ఉండటము ద్వారా మనము పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుతాం. మూడవదిగా మనం చూస్తే గనక అక్కడ మనం గమనిద్దాం, మత్తయి సువార్త మూడవదిగా మనం గమని పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనం, మూడవ వచనం, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశించరు.
వారైతే
అంటే మారు మనసు పొంది బాప్తిస్మ సాక్ష్యం ఇచ్చినటువంటి వారు ఎలా ఉంటారంటే బిడ్డల వంటి వారు. బిడ్డలు, చిన్న బిడ్డలు కదా. చిన్న బిడ్డలకి కల్మషం తెలియదు, కుట్రలు తెలియవు, అబద్ధాలు తెలియవు, కోపం తెలియదు కదా. ఆడేదో పిల్లోడేదో చేశాడు, అమ్మ కొట్టింది. అమ్మ కొడితే ఏం చేస్తాడు? బెత్తం తీసుకొని కొడితే ఏం చేస్తాడు? ఏడుస్తాడు. ఇంకా కొడుతుంది, ఏం చేస్తాడు? వచ్చి అమ్మను వాటేసుకుంటాడు. అమ్మను వాటేసుకుంటాడు. అమ్మ కొట్టు ఏమన్నా చేయి, అమ్మను వాటేసుకుంటాడు అంతే. అడిగి తెలిసింది అదే, అమ్మే తెలుసు. అడిగి కల్మషమేం తెలీదు. అమ్మ దగ్గరికే పరిగెత్తాడు ఎత్తుకునే అంత వరకు కదా. వాడు ఏడుస్తూనే ఉంటాడు, వాడు ఏడుస్తూనే ఉంటాడు కదా. కల్మషము లేనటువంటి స్థితి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించాము, యేసుక్రీస్తు ప్రభు బిడ్డలమని సాక్ష్యం ఇచ్చాము అంటే నేను ఆ జీవితాల్లో ఉండాల్సింది ఏంటంటే కల్మషము లేనటువంటి స్థితి. అందుకే మనం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం చదివేది, అట్టిది మరేదైనను లేక, కల్మషమైనను కళంకమైనను అట్టిది మరేదైనను లేక దాని కొరకు తన్ను తానే అర్పించుకున్నాడు ప్రభు. కాబట్టి కల్మషము లేనటువంటి స్థితి కలిగినటువంటి వారే పరలోక రాజ్యములో ఉంటారు అనేది. నాలుగవదిగా మనం గమనిస్తే చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడవ వచనం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనం ఆయన కొన్ని చెప్తూ వచ్చాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము. కాబట్టి ఆత్మలో దీనత్వం కలిగి ఉండాలి. ఆత్మలో దీనత్వం కలిగి ఉండాలి, కానీ ఆత్మలో కపటము కలిగి ఉండకూడదు. ఆత్మలో దీనులైన, అందుకే యాకోబు పత్రిక మనం గమనిస్తే గనక రెండవ అధ్యాయము ఐదవ వచనం, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ మనం చూస్తున్న, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఏర్పరచుకొనలేదు. కాబట్టి దీనత్వం కలిగినటువంటి వారంగా మనం ఉండాలి. దీనత్వం అంటే దీనత్వం అంటే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎంత నటిస్తాడు అంటే సేవకుడు వచ్చినా పెద్దలు వచ్చినా వంగి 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 కదా మోకాళ్ళు వేస్తాడు. టిఫిన్ అందియటానికి మోకాళ్ళు వేసి టిఫిన్ అంది. ఓయమ్మ, మనం చూస్తే ఏమనుకుంటామంటే ఎంత దీనుడో అనుకుంటాం కదా. అది నటన, అది నటన, అది కాదు దీనత్వం. మనిషి ఉన్నప్పుడే అలా ఉండటం కాదు, లేనప్పుడు సహితం. అందుకే ఫిలిప్పీ పత్రికలో అనుకుంటా పౌలు గారు ఒక మాట అంటాడు. ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు ఒక మాట అంటాడు, రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, కాగా నా ప్రియులారా మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును. అది కావాల్సింది, అది కావాలి. ఏదో మనుషులు ఎదుట వంగి వంగి పెట్టడం కాదు దండాలు. లేని సమయంలో నువ్వు ఎలా ఉంటా ఉన్నావు? మనిషి ఉన్నప్పుడు అబ్బా అన్నా ప్రైజ్ the lord అన్నా, మనిషి అటు పొంగల్నే కదా. ఎన్ని దూషణలో కదా, ఎన్ని కుట్రలో కదా. అది కాదు దీనత్వం. దేవుడు కోరుకుంటుంది అలాంటి వారు కాదు. అలాంటి వారు దేవుడు రాజ్యానికి వారసులే కాదు, వారసులే కాదు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, జాగ్రత్త సుమా, జాగ్రత్త. ప్రభువు కోరుకుంటుంది ఏంటంటే ఆత్మ విషయమై దీనత్వం కోరుకుంటాం. ఆ తర్వాత మనం గమనిస్తే ఐదవదిగా ఐదో అధ్యాయము పదో వచనం చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదో వచనం, నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము.
హింసింపబడవారు వారు ధన్యులు. పరలోక రాజ్యం వారు.
కాబట్టి నీతి నిమిత్తమై హింసించబడటం. ఈనాడు ఎంతోమంది దేవుని ప్రజలు హింసింపబడతా ఉన్నారు కదా. ఆనాడు పేతురు తలక్రిందులుగా సిలువేయబడ్డాడు, తోమా పొడవబడ్డాడు, అపోస్తలులందరూ కూడా హతసాక్షులైపోయారు. ఈనాటికి ఈనాటికి అనేకులు అనేకులు చంపబడతా ఉన్నారు, దూషించబడతా ఉన్నారు, ఎన్నో రకాలైన హింసలు అనుభవిస్తూ ఉన్నారు. వారందరి గురించి ప్రభు అంటా ఉన్నాడు, మీరు ధన్యులు అని, పరలోక రాజ్యము వారిది అంట. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అందుకే మనం ఒక మాట చూస్తాం చూడండి. పేతురు పత్రికలో పేతురు పత్రికలో ఒక మాట మనం చూస్తాం. పేతురు పత్రికలో ఆ మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనం, క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు. పదహారవ వచనం చూస్తాం, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవునిని. కాబట్టి నింద. పన్నెండవ వచనం మనం చూస్తాం, ప్రియులారా మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి అంటాడు. అగ్ని వంటి మహాశ్రమలు, నిందలు, అవమానాలు ఇవన్నీ వచ్చినప్పుడు ఏమంటావునంటే మీరు ధన్యులు, మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది, పరలోక రాజ్యం మీది అని. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మనం అనేక పర్యాయాలు వీటి విషయమై ఎంతో విచారం కలిగిన వారంగా మనం ఉంటాం. ఎందుకు ప్రభువా నాకే, నాకే ఎందుకు ప్రభువా, నాకే ఎందుకు కదా.
నువ్వు శ్రమలు, హింసలు, బాధలు అనుభవిస్తా ఉన్నావంటే, నిందలు అనుభవిస్తా ఉన్నావంటే ప్రభు ఇచ్చే బహుమానం రెట్టింపు అవుతుంది. ప్రభు ఇచ్చే బహుమానం రెట్టింపు అవుతుందని మనం మర్చిపోతాం. మర్చిపోయి అనేక పర్యాయాలు, ప్రభా ఎందుకయ్యా నాకు ఇది, నేను మందిరానికి వెళ్తున్నా అందుకేనా, ప్రభా నేను నిన్ను ఎరిగినందుకేనా కదా, అనేక పర్యాయాలు మనం ఆ రీతిగా ఉంటాం. అయితే వాటన్నిటిని బట్టి ప్రభు అంటా ఉన్నాడు, ధన్యులు, ఆశీర్వదించబడిన వారు అనేది ప్రభు చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆరవదిగా మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
అప్పుడు రాజు తన కుడివైపు
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకున్నాడు.
చేత ఆశీర్వదించి లోకము పుట్టినది మొదలుకొని సిద్ధపరచబడిన రాజ్యము.
వాళ్ళు అంటున్నారు, ఆశ్చర్యపోయారు, ప్రభా ఏంది ఇదేంది ఇదేంది అంటే ప్రభు అన్నాడు, మేమెప్పుడు నీకు నువ్వు దప్పికొంట మేమెప్పుడు చూసాం, నువ్వు ఆకలి కొంట మేమెప్పుడు చూసాం, నువ్వు వస్త్రాలు లేకపోతే మేమెప్పుడు చూసాం, ఏంది ప్రభా ఇదేంది ఇదేంది అంటే ప్రభు అన్నాడు, ఈ నా సహోదరులకు చేశారు, ఈ నా సహోదరు. కాబట్టి అక్కరలో ఉన్నవారికి, ఆపదలో ఉన్నవారికి ఆదుకున్నప్పుడు, అందుకే ప్రభు మనకు అది గ్రహింపు రావటానికే మంచి సమరయుని గురించినటువంటి ఆ వర్తమానం ఉంచాడు. ఆ దారిని ఎవరెవరు వెళ్ళారు? లేవీడు వెళ్ళాడు, యాజకుడు వెళ్ళాడు, సమరయుడు వచ్చాడు. ఏం చేశాడు? కొట్టబడినటువంటి వ్యక్తి దగ్గరికి చూశాడు, దిగాడు, దగ్గరకు వచ్చాడు, గాయాలు కడిగాడు, నూనె పూశాడు, తన గాడిద మీద ఎక్కించుకొని పూటకోళ్ళ వాడి ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళి తనకు అవసరమైన డబ్బు ఇచ్చాడు. డబ్బు ఇచ్చి నేను మరలా వస్తా అన్నాడు. మరలా వస్తా. అది మనకు కావాల్సి. దేవుని బిడ్డలంగా మనం ఆ ఆలోచన, ఆ దృక్పథం, ఆ వైఖరి కలిగిన వారంగా మనం ఉండాలి. సహాయపడగలిగిన వారంగా మనం ఉండాలి. అంతేగాని అక్క కొంచెం అనగానే మూడు మూతిటి తిప్పుకోకూడదు కదా. సహాయపడగలిగిన వారు. అయితే నాకు భలే అను అనుభవం ఈ ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా సహాయపడ్డ మేలు పొందిన వాళ్ళు ఏం చేశారు? నిందలు కదా, ఎన్నో నిందలు, ఎన్నో నిందలు, అవమానాలు. అయినా పర్వాలే, అయినా పర్వాలే, దేవుడు చేయమన్నాడు చేశాం, అంతవరకు. దేవుడు చూసుకుంటాడు ఆ బహుమానం కదా. సహాయం పొందిన తర్వాత నిందలు వచ్చేదే సహాయం చేసిన వాళ్ళకి. సహాయం చేయని వాళ్ళకి ఏమి నిందలు వస్తాయి చెప్పండి? ఏమన్నా వస్తాయా? అక్క ఒక వంద రూపాయలు కావాలని అడిగావు, చెల్లి అడిగింది ఇచ్చావు. ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులు ఇస్తానంది చెల్లి, నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది. ఏమంటుంది? ఏమ్మా ఈలదే ఏంటి, ఈలోదే ఈలోదే, నువ్వెందుకు ఇస్తావు, నాకు ముందే తెలిసా నువ్వు ఇవని కదా. ఒకవేళ నా దగ్గర లేవందనుకో ఈ మాటలన్నీ ఉండవుగా కదా. కాబట్టి అందుకే పెద్దలు చెప్పింది ఏంటి, కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలంటే ఇయే. వాళ్ళు చెప్పే సామెతలు ఏదో ఊరికే చెప్పినవి కాదు, అనుభవం, అనుభవంతో చెప్పినటువంటి మాటలు. కాబట్టి మనం గమనిస్తూ ఉన్నాం, సహాయపడాలనేది దేవుని యొక్క ఆశ. ఆ కారణం చేతనే ఈనాడు నీవు నేను వైద్యశాలలకు వెళ్ళగలుగుతా ఉన్నా, ట్రైన్ ఎక్కగలుగుతా ఉన్నామన్నా, బ్యాంక్ వెళ్ళగలుగుతా ఉన్నా, ఈనాడు చదవగలుగుతా ఉన్నామన్నా. అందుకే ఎడ్వర్డ్ విలియమ్సన్ ఆయన అంటాడు, నీ తాత చచ్చిపోయినప్పటికీ నీ నాయనమ్మ ఇంకా బతుకుందంటే కారణం విలియం కేరీ తీసుకొచ్చినటువంటి సంస్కరణలు. సతీ సహగమనం ఉంది ఆనాడు. భర్త చనిపోతే భార్యను కూడా కట్టేసి తగలబెట్టేవాడు. ఆమె ఎంత ఏమైనా ఉన్నాయి తగలబెట్టేసేవాడు. అటువంటి విధానాలన్నిటిలో నుండి స్త్రీ చదువుకోవటానికి వీల్లేదు, బయటికి రావటానికే వీల్లేదు కదా. ఇలాంటి స్థితి నుండి దేవుని బిడ్డలు వచ్చి వాటన్నిటినీ మార్చారు, వాటన్నిటినీ మార్చారు, వాటన్నిటినీ మార్చారు. కనుకనే ఈనాడు నీవు నేను స్వేచ్ఛగా, ఈ మధ్య కొత్తగా ఆఫ్ఘనిస్తాన్లో కొత్త రాజ్యాంగం, మొదట చదువుకోవటానికి లేదు స్త్రీ, ఉద్యోగం చేయటానికి లేదు. ఇప్పుడు కొత్తగా బయటికి రావటానికి కూడా లేదు. బయటికి రావాలంటే ఏమీ కనపడకూడదు, ముఖం కనపడకూడదు, ఏం కనపడకూడదు. సరే పర్వాలే, మాట వినపడకూడదు.
వినబడితే కాల్చి పారేయటమే. చూసారు ఎంత భయంకరమైనటువంటి చట్టం. అటువంటి వాటన్నిటిలో నుండి దేవుని బిడ్డలు విడుదల కలిగిస్తే శత్రువు మరలా మరలా మరలా. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, జాగ్రత్త. ఇతరులకు మనం సహాయపడగలిగినప్పుడు దేవుని రాజ్యములో మనము ఉండగలుగుతాం. తర్వాత ఏడవదిగా మనం చూస్తే గనక మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు
ప్రభువా ప్రభువా అని నన్ను పిలచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యములో.
పరలోక రాజ్యంలో పరలోకమందున్న నా చేయువాడే.
కాబట్టి ఏడవదిగా మనం చూస్తాం తండ్రి చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చు కదా. దేవుని యొక్క ఉద్దేశం. బిడ్డ పుట్టాడు అంటే ఆ బిడ్డ మీద తండ్రికి ఎన్నో ఆశలు ఉంటాయి. ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఎవరైనా పర్లేదు, బిడ్డ బిడ్డే. ఎన్నో ఆశలు ఉంటాయి. నా బిడ్డ ఎట్లా అవ్వాలి, నా బిడ్డ ఎట్లా అవ్వాలా. తండ్రి ఏదైతే చేయలేకపోయాడో దాన్ని చేయాలనేది తపన, బిడ్డలో చూసుకోవాలనే తపన ఉంటుంది. కాబట్టి దేవుని ఆశ కూడా అదే. దేవుడు కూడా ఆయన మానవుణ్ణి సృజించినప్పుడు ఎట్లా సృజించాడు అంటే తన పోలిక చొప్పున తన స్వరూపమందు దేవుడు మానవుని సృజించాడు. తన ఆత్మనిచ్చాడు, తన జీవాన్ని ఇచ్చాడు. అయితే శత్రువు ఎప్పుడైతే ప్రవేశించిందో వాటన్నిటి నుండి కదా అవన్నీ పోగొట్టుకున్నాడు. అందుకనే ప్రభు మరలా వచ్చాడు. ఏంటంటే తన రాజ్యములో ఉండేవాళ్ళు ఎలా ఉండాలా? తనలోగా ఉండాలా, తన చిత్తము చేయాలా, తన ఉద్దేశం నెరవేర్చబడాలా. అది ప్రభు ఆశ, అది ప్రభు ఆశ. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మన ఇష్టానుసారంగా మనం ఉంటా ఉన్నామా, లేక దేవుని చిత్తానికి విలువిస్తా ఉన్నామా? కదా. దేవుని చిత్తానికి ఎక్కడ మనకి కనపడిద్ది అంటే, ఈ మధ్య ఒకళ్ళు వచ్చారు పెళ్ళికి కదా, పెళ్ళికి వచ్చారు. వచ్చి అన్నీ బాగానే ఉన్నాయి. పిల్లని చూసిన తర్వాత అన్న దేవుని చిత్తం కాదు తర మా ప్రార్థన చేసి చెప్తామన్న. ఇక పిల్లని చూడకముందు ఏమైంది? పిల్ల కొంచెం నలుపు అయ్యేటప్పుడు దేవుని చిత్తం కాదో కదా. కొంతమంది రంగు, కొంతమంది కులం కదా, దేవుని చిత్తం కాదో.
కొంతమంది ధనం కదా. ఇవన్నీ మనం చూస్తాం. ఇవి కాదు మనకు కావాల్సింది, ఇవి కాదు మనకు కావాల్సింది. ఏంటంటే దేవుని చిత్తం అవునా కాదా. అందుకే దేవుడు ఏం చేశాడు? మానవుని సృజించి ప్రక్కటెముక తీశాడు. అది మనం కనుక్కోవటం దేవుని చిత్తం అంటే అది. ఆ దేవుని చిత్తం ఎక్కడుందంటే మనం ఏడోకో పోతాం కదా. ఎందుకు అక్కడ ఉంది నీ ఎముక అక్కడ పెట్టాడు దేవుడు, నిన్ను నీకోసం అక్కడ పెంచుతున్నాడు కదా. దేవుడికి ఈ కులంలో అయ్యి, ఈ కులం వాళ్ళకి ఈ కులంలోనే అయ్యి, ఈ మతంలో వాళ్ళకి ఈ మతంలోనే అయ్యి, అయ్యే ఉండవు కదా. నాకు తెలిసి నేను కూడా ఈయులో ఉండా అంతకుముందు, అంటే ఇప్పుడు ఎక్కువగా వెళ్ళటం లేదు, ఇప్పుడు ఉండట్లేదు. ఈయు అంటే ఇవాంజలికల్ యూనియన్. ప్రేమ్ కుమార్ మీకు తెలుసుగా, ఆ ప్రేమ్ కుమార్ చేసే స్టూడెంట్స్ మధ్య పరిచర్య. మేము చేసే పెళ్ళిళ్ళన్నీ అట్టాగే ఉంటాయి. ప్రార్థన చేసుకోండి అని చెబుతాం అంతే. కులం చెప్పం, మతం చెప్పం, ఏంటి కట్న కానుకలు ఏమి ఉండవు. ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకుని అన్న దేవుని చిత్తం, అన్న దేవుని చిత్తం, ఓకే ప్రార్థన పెళ్ళి, అంతవరకే. దేవుని మహిమార్థమై చెప్తా ఉన్నా. నేను కూడా అంతే చేసుకున్నా. మా కులాలు వేరే, మేము కట్నాలు తీసుకోలే. పెళ్లి రోజు దేవ సహాయం గారు చెయ్యి పట్టించేంత వరకు ఒకరి ముఖాలు ఒకరికి తెలియదు మాకు. నా ముఖం ఆమెకు తెలియదు, ఆ ముఖం నాకు తెలియదు. ఏంటంటే ప్రార్థన చేసుకున్నాం దేవుని, ఆ దేవుని ఇది ఏ వాగ్దానం ఏముందో దేవుడు. ఆయన ఆయన మామూలుడు కాదు, సామాన్యుడు కాదు. దేవ సహాయం గారు గుంటూరులో సేవకుడిగా చేసి మిలిటరీలో చేసి వచ్చినాడు. వెళ్ళాం, టిప్ టాప్గా రెడీ అయ్యి వెళ్ళాం. వెళ్ళంగానే వచ్చాడు ఆయన, తిమోతి గారు వచ్చారు. వచ్చి మోకరించారు, నన్ను మోకరించా. తిమోతి గారు మెల్లిగా అడిగితే, ఎరా దేవుని చిత్తమేనా అన్నాడు. ఆ దేవుని చిత్తమే. ఎమ్మటి దేవసహాయంగా అన్నారు, వాగ్దానం ఏమైనా ఉందా అన్నాడు. ఉంది అంకుల్ ఇది. అట్లయితే పెళ్లి చేస్తా. ఓయమ్మ అక్కడ కూడా లేదు లేదన్నావు అనుకో, అనేవాడు, నేను చేయను పో అనేవాడు. నువ్వు ముందు దేవుని చిత్తం కనుక్కో, వాగ్దానం తీసుకునేవాడు. కాబట్టి ఆ రీతిగా మన జీవితంలో దేవుని కొరకు బ్రతక, పరిస్థితులు ఏమైనా పరిస్థితులు ఏమైనా.
దేవుని కొరకు బ్రతకాలి. ఒక సువార్తికుడు ఇట్లాగే సువార్త చేస్తూ ఉన్నాడు. ఆయన్ని బెదిరిస్తున్నారు చాలామంది, నేను చంపేస్తామని. పేరు మర్చిపోయా, నాకు గుర్తులేదు. నేను చంపేస్తామని చెప్పేసి అంటే ఆయన ఏం చేశాడో తెలుసా? చంపేస్తే చంపేసుకుంటానని ఆయన కాఫిన్ బాక్స్ ఒకటి తయారు చేశాడు. కాఫిన్ బాక్స్ అంటే సమాధి పెట్టె. సమాధి పెట్టి తయారు చేసుకొని రాత్రులు దానిలో పడుకునేవాడు. మీరు ఎప్పుడైనా వచ్చి చంపేసుకోండి, ఇదిగో ఈ పెట్లు పెట్టుకుని తీసుకెళ్ళండి నేను కదా, భయపడేది లేదు. కాబట్టి దేవుని కొరకు, దేవుని కొరకు. చివరిదిగా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనం. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను. యా చివరిదిగా ఆయన రక్తము ద్వారా ఎందరైతే విడిపించబడ్డారో పాపముల నుండి, శాపముల నుండి ఎవరైతే విడిపించబడ్డారో వారందరికీ దేవుని రాజ్యముగా, అందరినీ ఒక రాజ్యముగా ప్రభు చేయబోతా. ప్రశ్న ఏంటి అంటే, ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆయన రక్తముతో కడగబడినావా లేదా? ఏదో ఆదివారం అని మందిరానికి రావాలని వచ్చి వెళ్ళిపోతా ఉన్నావా? లేక ఆయన రక్తంతో కడగబడి పాపక్షమాపణ, మారు మనసు అనుభవం పొందిన జీవితం కలిగి చిన్న బిడ్డల వలె దీనత్వం కలిగినటువంటి వారంగా, ఇతరులకు సహాయపడగలిగిన వారంగా మనం ఉండగలుగుతా ఉన్నామా? దేవుని చిత్తాన్ని చేయగలిగిన వారంగా ఉంటా ఉన్నామా లేదా? పరీక్షించుకుందాం, పరిశీలన చేసుకుందాం. ఒకవేళ అలా లేకపోతే ప్రభు దగ్గర క్షమాపణ కోరుదాం. ప్రభువా, ఇదిగో ఈ విషయంలో, ఇతరులకు సహాయపడే విషయంలో నేను తప్పిపోయానయ్యా, నీ చిత్తం చేసే విషయంలో తప్పిపోయానయ్యా, అయ్యా నీ కొరకు సాక్షిగా ఉండే విషయంలో తప్పిపోయానయ్యా, క్షమించు అంటూ క్షమాపణ కోరి ఆ రీతిగా ప్రభు బలను సమీపించడానికి ప్రభు నీకు నాకు సహాయపడును గాక.